ఎందుకు వెళ్తున్నావు ఇవన్నీ చెప్పు?
ఇల్లు కడిగితే ఇది రోడ్డు కూడా నీట్గా ఉంటే ఇంట్లోకి పోయినా గలీజ్ కాదని, ఇంకా నీళ్ళు దండిగా ఎక్కువ పారుతుంటే ఇంకా రోడ్డు అన్ని నీట్గా సిమెంట్ సిమెంట్ కూడా పని జరుగుతుంది అనమాట. ఇంకా అంత సిమెంట్ అయితే ఇంటి ముందరికి వస్తుంది, నీళ్ళు వేస్తే నీట్గా ఉంటుంది అన్నట్టు నీళ్ళు వేస్తుండ. సాయంత్రం పూట దొరకవు, అందుకనేసి ఇప్పుడు పారుతున్నాయని.
మళ్ళా మూడు బిందెలు ఎందుకు ఖాళీనాయి ఇప్పుడు?
అవి తాగే నీళ్ళు ఎత్తుకురావాలా నువ్వు నన్ను ఒక మూడు గడువులు ఎత్తుకొచ్చుకుందాం. తాగే పూట మూడు గడువులు చాలు,
చల్లే చల్లే.
ఇంకా నీట్గా అవుతుంది రోడ్డు.
ఇప్పుడు మూడు బిందెలు తీసుకొని మంచినీళ్ళకి పోవాలంటావు.
మరి జరుగు, ఒక బకెట్ వేస్తే చాలు. ఇంకా
ఉన్నిలే, కరెంట్ వస్తుందో రేపు కుళాయి వస్తుందో రాదో, ఎందుకు రోడ్డుకు పోస్తావు నువ్వు అవసరంగా? ఎందుకు నాకు అర్థం కాదు చూడే.
ఏ పారుతున్నది, పారేదానికే ఇంత ధైర్యంగా చేస్తున్నా.
అవును, ఒక్క నిమిషంలో బంద్ అవుతుంది నీకు తెలుసా కుళాయి?
బంద్ అవుతుంది అయినా చాలు, ఇంకా ఏం చేస్తావు. ఇంక రోడ్డు కూడా నీట్గా అయ్యాలి.
ఎందుకు లేని పోని పనులు, పని తడుకోవాలి అంతే.
పని అంతా అయిపోయలే, ఇంక సామాన్లు దిక్కితే నీళ్ళోటి ఎత్తుకొచ్చుకుందాం. నీట్గా అయితే ఇది ఇంత బాగుంటుంది.
సో అదే అబ్బా మొత్తానికి నీళ్ళకి పోవాలంటే మంచి నీళ్ళకి వాడుకునే నీళ్ళు అయిపోగొట్టింది. సో తాగిన నీళ్ళు కూడా అయిపోయినాయంట. సో అంటే ఉంటాయి కానీ బంద్ చేసినానులే.
గ్యాస్ బంద్ చేసి వస్తుంది. సరే
అంటే మొత్తానికి ఖాళీ కనిపించినానంటే ఏదో ఒక పని అనమాట. సో కానీ వెళ్ళొస్తాం ఇంకా నీళ్ళకి. నాకేమంటావు ఏమన్నా వెళ్ళాల్సింది కదా,
వద్దులే, ఒక కడుపు పోయి అసలే కాలు నొప్పి అంటావు. మరి రెండు గడులు మోస్తే అసలు పాదాల మీదే భారం అంతా పడుతుంది, కాలు నొప్పి వస్తుంది.
వద్దు రెండు.
వద్దులే, ఒక్కొక్క అడుగు మోసుకొస్తాంలే, మూడే కదా, ఎక్కువ అవసరం లేదు.
ఎంత కేరింగో చూడండి. ఏం చేస్తాం ఏంటంటే నేను ఒకసారి రెండు కడలు మూసుకొస్తే ఒకసారికి అయిపోతుందని, కానీ డబల్ తిప్పాలని నా ప్లాన్ అనమాట. సో అంతే తప్ప ఏమి లేదు.
సరేలే, సగం రసకి ఎదురురా, నేను ఇంకొక అడుగు కూడా ఎత్తుకొచ్చేస్తా.
వద్దు వద్దులే. రెండు ఎత్తుకున్నా
ఒక్క అడుగు ఎత్తుకు సార్లే, రెండు గడువులు వద్దులే.
చెప్పు, అది కూడా ఎత్తుకుంటా.
వద్దు వద్దులే, నన్ను ఎత్తుకొస్తాను ఒక్క.
ఎత్తుకో మరి. ఫ్రెండ్స్ కడవ ఎత్తుకున్నాం అనమాట. కడవ ఎత్తుకున్నది కూడా ఎందుకు చెప్తున్నామంటే ఖచ్చితంగా ఖాళీగా ఉంటే ఏదో ఒక పని పెట్టాలని నిదర్శనం మా ప్రమీల అని చెప్పడానికే చూడండి. సో అంతే తప్ప దేనికి లేదులేండి. ఇంకోసారి ఇంకో రౌండ్ తిరిగేస్తే ఆరు కడవలు అవుతాయి అనమాట.
సరే సరేలే, సార్లే, ఇంకో మూడు గడువులే. మరి సాయంత్రం ఎత్తుకొచ్చుకున్నా, సాయంత్రం పూట భార్యని ట్యాంక్లో చల్లగా ఉంటుంది, అందుకనే మరి సాయంత్రం ఒక రెండు గడువులు ఎత్తుకొచ్చుకున్నా.
చూడండి ఏముండదు. సో నీళ్ళు ఎత్తుకొచ్చే దాంట్లో కూడా అన్ని టెక్నిక్లు పాటిస్తుంది అనమాట. ఓకే. ఏమో ఎట్టుంది కొత్త నైట్? చల్లగుందా? ఎండకి కాలుతుందా?
యాలేదు కాటన్ కలరు బాగుండదని కలర్ తీసుకుంటాము.
కలర్ బాగుందా?
సరే అయిపోయేది అవ్వకి.
సరిపోయింది. మనిషిని చూసి సైజుని చూసి తీసుకున్నావు, సరిపోకుండా ఉంటుందా రా?
ఇప్పుడే నీళ్ళు పోస్తాం అనమాట. నేను భారత అయితే ఇంక ఇట్లా కొంతసేపు కూర్చున్న తర్వాత అయితే ఇంక ఇంట్లోకి వస్తాను అంటది అనమాట. ఇక్కడ ఇంకా పన్నెండు గంటల వరకు ఇక్కడ నీడు ఉంటుంది అనమాట. అందుకనేసి ఇక్కడే ఉంటానులే, ఇక్కడే చూసుకుంటుంటాను అని చెప్తుంది అనమాట. ఇంక ఇక్కడే కూర్చునింది. ఇంక అన్నం కూడా తినిపించాను. అన్నం తినిపించిన తర్వాతే నీళ్ళు పోస్తాం అనమాట. కొంతసేపు లేట్ అయినా వేడి నీళ్ళు కదా కష్మిష్ అవుతుంది అనేసి ఇంకా కొంచెం తొందరనే వే అంత వేడిగా కాకుండా గోరువెచ్చగా అయితే కాగబెట్టి పోస్తామన్నమాట.
తొందరగానే పోయాలి.
ఇప్పుడే పోసింది నేను భారతి. కొంచెము పై అంతా దురద ఎక్కువ ఉండదంటే ఇంకా వినోదప్ప నిన్న సాయంత్రం సబ్బు తీసుకొచ్చా అనమాట. అదే సబ్బుతోనే స్నానం చేపిస్తుంది.
సరే సరే. ఇటు ఆడలే ఆడపోయింది సప్పలేదు కదరా.
పిల్లలందరినీ అవతల ఎత్తుకొని అవతల నిలబడింది.
వస్తే ఏదో ఒకటి కామెంటరీ ఇస్తుంటే క్రికెట్లో ఇంట్రెస్టింగ్ ఎట్లా కామెంటరీ ఇస్తారో అట్లా.
ఆడుండదు ఆడుండదు అవతల పాపల్ని ఎత్తుకొని అట్లే ఉండదు.
సరేలే, వస్తావా అట్లా ఇంట్లోకి పట్టుకుపోదునా?
కొంచెంసేపు ఉంటావా? కొంచెంసేపు ఉంటావా?
ఉంటావా పదమా?
ఉంటాను.
ఉంటావా? పదమంటే లేపుకొని పోయి కూర్చుని పెడతానాడా? ఓకే
కొంచెంసేపు ఉంటాను.
ఉండు ఉండు.
కుసలేవా బెడ్ బెడ్ ఇది రొగ్గేస్తాను, అడ్డుపాడు రొంచేపు. ఇక్కడే తలకాయ చేసి అక్కడే కాళ్ళు చేయి.
వెరీ చీటీయా?
ఏది చీటి? ఇది పెళ్లి రోజుకి ఇచ్చిన గిఫ్ట్. ఈసారి మంచి గిఫ్ట్ ఈ ప్రతాప్.
ఏ ఏదో పెద్దగానే ప్లాన్ వేస్తున్నట్టున్నావుగా.
ఈసారి నేనే ఇస్తాను ఒక గిఫ్ట్. ఏమి
నా మనసులో మాట ఇది చిన్న గిఫ్ట్ కాదు. సరేలే, నీకు సైజులో పెద్దది కదా, తెస్తాలే. అంతే కదా.
అవ్వవి టాబ్లెట్లు అయిపోయావు కదా, దీంట్లోనా మొబైల్ నంబర్ ఉండదు.
మొబైల్ నెంబర్ ఉంది.
నాయనకి ఫోన్ నంబర్ చూపిస్తే ఫోన్ చేస్తాడు. ఇక్కడ ఉంది.
ఓకే, కాల్ చేస్తాలే.
ఫోన్ చేసి మాట్లాడు. ఇట్లా ఇట్లా టాబ్లెట్లు మింగినా కూడా అంతే ఉండదు అవ్వకి, ఏమన్నా మార్పు కోసము ఈసారి ఏ టాబ్లెట్లు ఏమన్నా మార్చిస్తాడేమో మాట్లాడితే, ఫోన్ చేసి మాట్లాడితే ఇంకా మనము ఆన్లైన్లో డబ్బులు పంపిస్తే ఆయన కూడా బస్సు కొరియర్ చేస్తాడంట.
కొరియర్ చేస్తాడు. ఓకే సరేలే. ఎట్లుంది టరీ నైటీ? కొత్తది ఓపెన్ చేసినాం నిన్నొకటి ఈరోజు ఒకటి.
భారతక్క రెండు తీసుకొచ్చిందా, రెండు అంటే అయ్యలేవని ఇంకా మొన్న రెండు తీసుకుంటే
అది చీర కట్టుకునేకి ఇబ్బంది ఉంటుంది కదా అని నైట్
సరే.
అదైతే ఎండకి మంచిగా ఫ్రీగా ఉంటుంది, మంచిగా దాన్ని మంచిగా గాలి ఆడుతుంది అని.
అదే మేలే మరి ఇంకా ఎలాలే పని.
అట్లా నీళ్ళు ఉండవు కదా.
వాటర్ వేసిన బెలూన్లేకి పొగడకూడదు, తిట్టకూడదు.
ఇంకేమనంటే అలిగి రూమ్లో పోతుంది ఇంకా.
ఏది చూద్దాం తైరా, నా చేతిలో పెట్టి ఒకసారి ball. Give me give me give me. Yes రే, బెలూన్లో వాటర్ వేసినారు చూర్రా. నువ్వు ఏ లోకంలో ఉంటావో ఏమో.
ప్రశస్తక్క ప్రయోగాలు ప్రశస్తక్క ప్రయోగాలు చేస్తుంది ఆయా.
అయిరా పాట పాడారా? అయిరా ఒక పాట పాడు, కమ్ let Singh. లా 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 లా. నీ బెలూన్ నువ్వు తీసుకో, నీకు పాట రాదు నీ జీవితంలోనా. పాడు, బెలూన్ పాడు.
పాప.
తీసుకో చేస్తా.
పటపా.
The next day.
Friends అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దు పొద్దున్న అందరైతే టీ తాగేసామన్నమాట. మాకైతే పప్పు అన్నం అయితే చేసాను, అవ్వకైతే కాకరకాయలు అయితే వేపాను. ఇంకా ప్రతాప్కి ఎంతసేపు అనమాట నీళ్ళు కాగి నీళ్ళు పోసుకో పోసుకో అంటుంటే కూడా కాగబెట్టే వాళ్ళకంటే పోసుకునే వాళ్ళకి బాధ ఎక్కువేది అన్నట్టు ఉండదు అనమాట. నాకేమో గిరింటి పని అయిపోతే వంట పని కిచెన్లో నుంచి పోయి ఇంక స్నానం చేద్దామని చూస్తాను. ఈ తానన్న పోసుకోడు పిల్లలను పోసుకోరు అన్నట్లు నీళ్ళు కాగుతూనే ఉన్నాయి పొద్దున్న నుంచి. చెప్తుంటే అర్థమే కాదు చూడండి. ఈరోజు కటింగ్ చేయించుకొచ్చుకుంటాను అంటాడు. ఈరోజు శుక్రవారము వద్దులే అంటే సండే జనాలు దండిగా ఉంటారు. మరి ఎట్ట చేస్తాడో తెలియదు కానీ నీళ్ళు అయితే పోసుకుంటే ఒక్కొరు ఒక్కొరు పోసుకుంటే ఇంక టైం అవుతుంది అనమాట. ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ప్రా ప్రార్థన అయితే ఉంటుంది. ఇంక అందరు స్నానాలు చేసి చర్చికి అయితే పోవాలన్నమాట. సండే అట్లుంటుందో ఈరోజు కూడా అట్లుంటుంది. ఏమంటే ఈరోజు చికెన్ మటన్ ఏది ఉండదు, ఓన్లీ ప్రార్థన పోయి వస్తామన్నమాట. అక్కడే భోజనాలు కూడా పెడతారు మధ్యాహ్నానికి. కొంతమంది ఫాస్టింగ్ ఉపవాసం ఉపవాసాలు ఉండే వాళ్ళు కూడా ఉంటారనమాట. అక్కడే భోజనాలు చేసుకొని అయితే ఇంటికి వస్తాము. ఎంతసేపు ఆ నీళ్ళు పోసుకో నీళ్ళు పోసుకో అంటే అట్లే సెల్లు ఒత్తుతూ ఉంటాడనమాట. భలే కోపం వస్తుంది తొందరగా పోసి చెప్పిన మాట వినుకోకుంటే. పోసుకుంటా పోసుకోవా నీళ్ళు, మనం పోసుకుందామా?
ఆలోచిస్తున్నా. ఫస్ట్ మీరు క్లియర్ అయితే నేను తర్వాత
సరేలే, మేము క్లియర్ అయ్యింది. ఇంట్లో వంట పనిగా ఇల్లుగా బండ్లు కడుక్కున్నా ఇవన్నీ పనులు ఉండవు. పోసుకుంటే ఒకరు గడ్డకు అవుతారు, నువ్వు పోసుకుంటే ఆ పిల్లలు పోసుకుంటారు. ఏం నీకు చెప్తే అర్థం కాదబ్బా. ఆడేం అరసచ్చురా అమ్మ, నీళ్ళు పోసుకోమంటే అరిసేక అందరి ముందర ఉంటారు నాకు ఆడ. ఇంకా అవ్వకు తొందర కాకరకాయ అయితే చేస్తాను, ఉల్లిగడ్డ అయింది కదా ఎల్లిపాయ అయితే కొట్టేస్తాను అనమాట. తోడున్నా మరి నీళ్ళు? ఎంతసేపు అయినా చెప్పుతాను ఒక్కరాని పోసుకుంటుంది, నువ్వు పోసుకోతా ఊకేమి.
ఇట్రా రా పండుకోత లెక్క మూలకున్నావేం రా, ఇట్రా దా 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 రావాలి ప్రైజీ రావాలి ప్రైజీ రావాలి, కమాన్ కమాన్.
నీళ్ళు పోసేది ఒక ఎత్తు, రెండుసేపుగా పోయి కాసి ఉసుకులానే ఆడుకునండి. నాకు అదే పనే చూడు పొద్దు ముక్కులు మీకాడ.
అది ఆర్ట్, అందులో తప్పేముంది? అందరిలాగా తను ఆడుకుంటుంది.
పప్పి దగ్గర ఉంటే
ప్రైజీ ఇట్రా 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 రా రా రా
చూడు ఈరోజు బ్రష్ చేసిన దానికి ఎంత నీట్గా తగద.
దా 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 ప్రైజీ రా ప్రైజీ రా ప్రైజీ.
పోమ్మ నువ్వు నాన్న దగ్గర
పై పైసా చూడండి, డబ్బులు అయితే ఎవరైనా వస్తారు చూడండి. పసమా డబ్బులా పట్టు, పైసా పట్టు, ప్రైజ్ జేబులో వేసుకుందిరా పట్టు. ఛీ, నీకంటే నీకు ఇవ్వడం కంటే ఎవరన్నా అడుక్కునే వాళ్ళకి ఇస్తున్నాను వల్ల నా ప్రే ప్రేమిస్తారా మమ్మల్ని? లేదురా, మళ్ళీ ఇందాక పిలిచి ఎందుకు రాలే నువ్వు?
పట్టు ప్రైజ్.
ఏ నువ్వు ఇయ్యకరా, నేను ఇయ్యకుండా నువ్వు ఇస్తే నువ్వు మంచిది కావాలని చెడ్డను కావాలనా ఎట్లా? ఇయ్యక నువ్వు
నాకు సంబంధం లేదు. యాడో పెడితే ఈడ పెట్టిండు ఒక పైసా. రాడా
ఏం చేస్తావు పైసా? ఏం చేస్తావురా? జేబు ఆడుంది, జేబులో వేసుకో. కా కాకా జేబు జేబు ఆడుంది, జేబులో వేసుకో,
జోబు ఈడున్నదిగా,
వేసుకో పైసా.
ఈడొకటి ఈడొకటి వేసుకో, ఈడేసుకోమా జోలోకి వేసుకో వేసుకో. అవును అంత బాగా వేసుకుంటావు కదా ప్రైజులు. నాకు ఇవ్వా మరి? ఇయ్యమ్మా. రెండు రూపాయల ఒక రూపాయ? అంగడి పోతారంట నిజమంటే నేను ఆటకు నడిచిపోయారా మాకు తెలియదు తెలియదు. మేమేమో ఇంట్లో పని చేసుకుంటున్నాం, ఎక్కడ పోయారని చూస్తే ఆడ వీధి చివరికి ప్రశస్త ఎంబడి ఎమ్మ ఉరికిందనమాట. ఆ పిల్లలక ఈ పాప ఇక్కడ పోతున్నదంటే పోయి ఉరుకురు పోయి ఎత్తుకోసుకుంటే అంగడి పోకూడదు, అవు పోయినప్పుడు ఫావల్లా మీరు ఊకుండాలి.
కాయిన్స్ పిల్లలకి ఇవ్వకూడదు, నోట్లో పెట్టుకుంటారు చూడు అట్లా.
తేమా అక్క పోయి కొనుక్కొస్తాలే, ప్రశస్త నీళ్ళు పోసుకున్నాక కొనుక్కొస్తుంది.
ఇవ్వద్దు. సో ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning friends, good morning. ఇంకా ఈరోజు ఫ్రైడే అనమాట. సో అందరూ కూడా ప్రేయర్కి రెడీ అవుతున్నారు. ఇంకా ప్రమీల వీళ్ళు రెడీ, అందరూ రెడీ, మేమైతే ఆల్మోస్ట్. సో ప్రమీలనే, ఎందుకంటే అందరూ రెడీ చేసి తనే కాబట్టి కొంచెం టైం పట్టుకుంటుందిలేండి. అవురా బిస్కెట్లు ఎక్కడ పెట్టినారా?
ఆడ బీరువా మీద కింద పెట్టలేను, బీరువా మీద పెట్టాను.
కింద పెట్టినామనుకో మనం అటే. అదే ఎందుకంటే అన్నం తినరు అనమాట, బిస్కెట్లు ఎదురుగా ఉన్నాయనుకో అన్నం తినరు ఇంకా. సో అందుకనే కొంచెం వాటి దాచాల్సి వస్తుంది.
వాటిని కూడా మానిపిస్తాం నిజంగా. చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు బిస్కెట్ అని.
మంచిది కాదు బిస్కెట్స్ అంటున్నారు కాబట్టి. సో ఓకే,
వాటి బదులు పాలు రోజు ఒక అర్ధ లీటర్ కానీ పాలు పోసుకొచ్చి ముగ్గురు తలా ఒక గ్లాసు, అవుకు ఒక గ్లాసు తాపుతాము.
ఏమి గుర్తొచ్చింది అప్పుడే బిస్కెట్ అనగానే.
ఇంకా అంటది చూడగా ఏడుమా ఏడు కావాలా?
ఏంది?
కాకరకాయ అండి డాడీ, కాకరకాయ అని ఇప్పుడు అందులేండి.
సో
మంచిగా ఉంటే అన్నీ చెప్తుంది, కాకరకాయ క్యారెట్ అన్ని పదాలు చెప్తుంటే తను కూడా చెప్తుంది అనమాట.
ఏం పైసలు లేవు.
లేవు.
సో అదే ఫ్రెండ్స్ మొత్తానికి సరేనా. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం బిజీగానే ఉన్నాము. సో భోజనం అయితే చేయలేదు. మళ్ళీ ప్రమీల ఏం చేసిందో ఏమో నాకు కూడా అయితే తెలియదు. కానీ ఏం చేసినావు ప్రమీల?
నిన్న గోంగూర పప్పు చేసింటి, దాంట్లో పచ్చిమిరపకాయలు వేయలేదని ప్రతాప్ బాధపడి తినలేదనమాట ఒక పూట అన్నము. అందుకనేసి ఈరోజు అయితే పచ్చిమిరపకాయలు పప్పు అయితే చేసానే. అవ్వకొచ్చేసి కాకరకాయ అన్నం చేసానే. మరి నువ్వేం తింటా? కాకరకాయ పచ్చిమిరపకాయల పప్పు అన్నం వేసుకొస్తా.
పప్పు అన్నం తింటలే, పప్పు అన్నం
నీ ఇష్టం. ఇంకా గుడ్లు కా కొబ్బరి కారం కూడా ఉండదు.
వదిలే, పప్పు అన్నం తిందాము. అవ్వ తిని అవ్వ తినిందా?
అవ్వకి ఇప్పుడే తినిపించింది కాకరకాయ అన్నం తినిపిస్తుంది.
సరేలే పప్పు అన్నం వేసుకోరా.
రాత్రి పూట ఒకటే రొట్టె పెడతామన్నమాట, పగలంతా అన్నము ఏమన్నా టిఫిన్ చేసి ఇస్తాము. కడ్డాడి వేసుకొస్తాను
సరే పప్పు అన్నం తింటలే నేను. సంక దిగుమా నువ్వు ప్రైజీ?
అంతే. అమ్మ ఈ పులుసు తింటామంటే ఈ పులుసు ఏమ్మా?
వద్దులే,
ఇది కాకరకాయ
పప్పు అన్నం తింటాను. సో ఫ్రెండ్స్ నైట్ చేసిన కొంచెం ఫిష్ కర్రీ పులుసు అండ్ అలాగే కాకరకాయ, అలాగే కొబ్బరి కారము, అలాగే పల్లి కారం అనమాట.
కొబ్బరికాయ.
సో అండ్ పప్పు, ఇదిగోండి పప్పు. సో ఇన్ని చేసింది అమూల్ని ఏదో ఉంది,
ఈరోజు ఇంకా తక్కువే చేసామా, ఎందుకంటే మధ్యాహ్నం అక్కడ తింటామన్నట్ట మాతో వేస్ట్ అవుతుంది. పెద్దగా డేగిసి నిండి వండుతాం అన్నం అన్నము. అయినా కూడా అంతే వండాను నాకు తెలిసి.
కొంచెమే చేయి ప్రేమలా.
చూడుగా చాలా
నేను నేను వెళ్ళి బాటిల్ తెచ్చుకుంటా.
ఫ్రిడ్జ్
ప్రిన్సి బాటిల్ నీకు అందదు కదా, నువ్వు పొట్టిలే, నీకు అందదు, వేస్ట్ పొట్టి నువ్వు.
అందుకు ప్రశస్తకైతే ప్రశస్త బాటిల్ కడుక్కొచ్చి నింపి పెడుతుంది.
ఫ్రిడ్జ్ ఎత్తులేవు నువ్వు, అందదులే. డోర్ పట్టుకో చాలు, ఆ బాటిల్ పట్టుకో పద. సో ఫ్రెండ్స్ రండి అందరూ భోజనం చేద్దాము. సో పప్పన్నం అనమాట. సో అన్ని వెరైటీస్ పప్పన్నం నాకు చాలా రోజులైంది తినకని పప్పన్నం తింటున్నాను. ఆ పప్ప. సో అలాగే అండ్ ఈ ఫ్రిడ్జ్ వాటర్ కంటే మనకు ఒక కుండ కావాలని అడుగుతుంది ప్రమీల, ఎందుకంటే కుండలో నీళ్ళు వాటర్ తాగాలనిపిస్తుందంట.
తిందాం రాండి అని వీళ్ళండి. అవ్వు.
సో త్వరలో ఒక కుండ. అలాగే మా పిల్లలు పుచ్చకాయ, కరంగడి పండు అంటారు, పుచ్చకాయ తినాలని చాలా సార్లు అడుగుతున్నారు ప్రశస్తి చాలా సార్లు. అండ్ అలా పుచ్చకాయ తీసుకొని వచ్చేద్దాము. అండ్ నేను మర్చిపోయినా, మా నాయన నిన్న నిమ్మకాయ నీళ్ళు ఇవ్వండి అమ్మ, నాకు కొంచెం చక్కెర కొంచెం ఉప్పు వేసి అని అడిగినాడు. సో సాయంత్రం అన్నీ చేసి అందరికీ ఎవరు ఏదైనా తిన్ని
మరి ప్రశస్త వాళ్ళకి, ప్రిన్సీకి, ప్రశస్తకి, ప్రైజీకి ముగ్గురికి వాళ్ళకి సరిపడే సబ్ చెప్పులు తీసుకోరా ప్రతాప్.
చెప్పులా
ఎండలోన మెట్లు కాలుతాయి కదా, మెట్ల మీదకి పోతారు, ఏడుస్తారు.
సరేలే. సో పిల్లలందరూ చెప్పులు అండ్ అలాగే కొంచెం అడిగారు కదా, సో అన్నీ కూడా చేద్దాము. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో. ఖచ్చితంగా మనకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, సపోర్ట్ చేయండి మిడిల్ క్లాస్ బ్లాగ్స్ నచ్చినట్లయితే. మంచి వీడియో అయితే మంచి బ్లాగ్తో నెక్స్ట్ టైం కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్.
బాయ్ చెప్పండి ప్రైజీ.